హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఇప్పుడు వస్తున్న మార్గశిర బహుళ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి అండి. అందుకే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క చరిత్రని చెప్పుకుందామండి. ఆయన జననం ఎలా జరిగింది, అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చెప్పుకుందాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే మనము కుమారస్వామి, కార్తికేయ స్వామి, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో కూడా పిలుచుకుంటాము. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహము జరిపించాడు. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. అంటే సుబ్రహ్మణ్యం స్వామి వారి పెళ్లి రోజు కూడా ఆ రోజే అన్నమాట. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇచ్చారు. కార్యోన్ముఖుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి వాహనారూఢుడై 6 ముఖాల 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి 6 చేతులతో ధనస్సులను మరో 6 చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలుస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల నేత్రరోగాలు, చర్మరోగాలు తగ్గుతాయని అంటారు. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతానం సౌభాగ్యం కలిగి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకి కూడా పెట్టుకుంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము కూడా తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషంచే సకాలంలో వివాహం కాని వారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాలను ఈ షష్ఠి నాడు చేయటం కనిపిస్తుంది. తమిళనాడు ప్రాంతాలలో ఈ రోజున కావడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవటమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందింది. నాగప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తులలో ఉంది. ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జననం ఏ విధంగా జరిగింది అనేది చెప్పుకుందాం.
పూర్వంలో తారకాసురుడు లోకాలను అతలాకుతలం చేస్తుంటే దేవతలు అందరూ విష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. శివుడికి పుట్టే సంతానమే తారకాసురుడి చావుకి కారణమవుతుందని అన్నాడు. సతీదేవి చనిపోయి వైరాగ్యంలో ఉన్న శివునికి మళ్ళీ పెళ్లి చెయ్యాలి. మరోవైపు సతీదేవి పార్వతిగా జన్మించి శివుడి కోసం తపస్సు చేయసాగింది. అంతా తెలుసుకున్న దేవతలకు ఎన్నో కష్టాలు పడి శివపార్వతులకు పెళ్లి చేశారు. వాళ్ళ సంతానం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే శివపార్వతులు ఏకాంతంగా ఉన్నప్పుడు దేవతలు అందరూ పరమేశ్వరుడి ఇంటి ముందు నిలబడి పెద్ద పెట్టున ప్రార్థిస్తూ పిలిచారు. పార్వతితో శృంగారంలో ఉన్న శివుడు మధ్యలో అక్కడి నుండి బయటకు వెళ్ళారు. అప్పుడే శివుని వీర్యం అక్కడే ఉన్న హోమగుండంలో పడింది. అగ్ని ఆ వీర్యాన్ని స్వాహా చేశాడు. అగ్ని భుజించిన దేవతలందరికీ సమానంగా చెందుతుంది. సరిగ్గా అదే అయ్యింది. ఒక్క అగ్నిహోత్రుడు ఆ శివవీర్యాన్ని భక్షించినందువల్ల దేవతలందరూ కూడా భక్షకులే అయ్యారు. దాని సారం వాళ్ళందరికీ కడుపులోకి చేరిపోయింది. ఆ కారణంగా వాళ్ళంతా గర్భం ధరించారు. ఈ హఠాత్ సంఘటనకు బెంబేలు పడిపోయారు. మళ్ళీ పరమేశ్వరుని గురించి ప్రార్థించారు. మహేశ్వరునికి తమ కష్టాలు చెప్పుకున్నారు ఆ దేవతలు. అందరినీ వాంతి చేసుకోమని సలహా ఇచ్చాడు శివుడు. శివుడు చెప్పినట్టే చేశారు. వాళ్లకు సమస్య తప్పింది. కానీ మరోవైపు అగ్ని మాత్రం కావాలనే వీర్యాన్ని స్వాహా చేసినందుకు అతనికి వాంతి కావడం అసాధ్యమయ్యింది. ఏడుపు ముఖం పెట్టి చూశాడు శివుడి వైపు. శివుడు నారదుణ్ణి చూస్తే అప్పుడు నారదుడు, అగ్నిహోత్ర, శీతాకాలం వేకువజాములో చన్నీటి స్నానం చేసే ఆడవాళ్లకు నీ యందున శివుని వీర్యాన్ని అందించు అని సలహా ఇచ్చాడు. ఆ ప్రయత్నంలో పడ్డాడు అగ్నిదేవుడు. సప్తఋషుల భార్యలు ఉదయాన్నే చన్నీటి స్నానం చేసేవారు. ఎప్పటిలాగే ఒకరోజు స్నానం చేస్తుండగా ఆ రోజు గంగలో విపరీతమైన చలి పుట్టింది. చలి కాచుకోవాలని అగ్ని వెలిగించారు. అరుంధతి వాళ్లతో అగ్నిని వెలిగించవద్దని చెప్పినా వాళ్ళు వినలేదు. అరుంధతిని తిరస్కరించి మహిళామణులంతా మంట పెట్టుకొని చలి కాచుకోసాగారు. అదే సమయం అనుకున్న అగ్ని తన వేడి ద్వారా ఆ ఆరుగురు మహర్షి స్త్రీలలోకి తన ఒంట్లో ఉన్న వేడిని దింపేసుకొని అమ్మయ్య అనుకున్నాడు. శివుడి వీర్యం అలా వేడి రూపంలో ఆ 6 మంది మహర్షుల భార్యల శరీరాల్లోకి వెళ్ళిపోయాయి. లోపల పడడమే ఆలస్యంగా గర్భవతులయ్యారు ఆ కృత్తికలు. ఋషులు వాళ్ళని అనుమానించి ఇళ్ల నుంచి తరిమేశారు. భక్తులకు దూరంగా ఉంటూ శివతేజాన్ని భరించలేక దానిని హిమత్ పర్వతాల్లోకి కైలాస శిఖరాన వదిలేశారు ఆ కృతికలు.
హిమవంతుడు ఆ మహాతాపాన్ని తట్టుకోలేక గాలిని సహాయం కోరాడు. గాలిదేవుడు అతి కష్టం మీద ఎత్తుకొని వెళ్ళి గంగ కడుపులో పడేశాడు. చల్లని తల్లి గంగమ్మ, కానీ శివవీర్యధారణతో మీకు కూడా వేడెక్కిపోయింది. తన కెరటాలతో దానిని తీరానికి లాక్కుపోయి రెల్లు పొదల నడుముకు చేర్చింది. ఆ 6 స్థానాల్లోనూ పరిపక్వమైన శివవీర్యం మార్గశిర శుద్ధ షష్ఠి తిథినాడు కుమారుడిగా పరిణమించింది. ఇది కుమారస్వామి జననం కథ. 6 మంది కృత్తికలు మోశారు కాబట్టి ఈయన షణ్ముఖుడు అయ్యాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి నాడు పుట్టాడు. ఆ రోజు ఆయన్ని పూజిస్తే ఎన్నో రకాల సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం చూస్తే పెళ్ళవుతుందని నమ్మకం. సర్పదోషం ఉన్న వాళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే, సర్పదోష పూజలు చేయించుకుంటే కూడా సమస్యలు తీరుతాయి. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.